ఆంధ్రప్రదేశ్ టీడీపీ సీనియర్ నాయకులు పట్టాభి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
జీవోలు ఇచ్చిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం జీవోలు ఇచ్చిన తర్వాత ఆ జీవోలకు అనుగుణంగా అప్పుడున్నటువంటి అధికారులు ఈ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటుకు సంబంధించి ప్రొసీజర్ ముందుకు తీసుకువెళితే అక్టోబర్ ఏడో తేదీన మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సర్టిఫికేట్ వచ్చింది. ఇది వాస్తవం, ఇవి నిజాలు. అయ్యా సంజయ్ గారు, దీనిని మీరు కాదనగలరా? కార్పొ ఇన్కార్పొరేషన్ సర్టిఫికేట్ ఎప్పుడు వచ్చింది? జీవోలు ఇవ్వకముందే వచ్చేసిందా సర్టిఫికేటు? జీవోలు ఇవ్వకముందే ఇన్కార్పొరేషన్ సర్టిఫికేట్ వచ్చిందా? జీవోలు ఇచ్చిన తర్వాత వచ్చిందా? ఏది ప్రొసీజర్ సార్? ఇది ప్రొసీజర్ అంటే this is procedure, this is fact. మీరు ఎన్ని రకాలుగా ఎన్ని పచ్చి అబద్ధాలతో మీరు విష ప్రచారాలు చేసినా మేము ఈ రకంగానే ధైర్యంగా ప్రజల ముందుకొచ్చి ఈ రకంగా సర్టిఫికెట్స్ చూపించి వాటిలో ఏముందో ఏమి రాశారో చదివి వినిపించి నిజాలు చెప్తాం సార్. ఎందుకంటే that is it shows the sincerity and honesty of our leader Nara Chandrababu Naidu garu. ఇవాళ అక్రమంగా ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి సునకానందం తీర్చుకుంటా ఉన్నారు, పైశాచిక ఆనందం తీర్చుకుంటా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్ద. ఇన్ని నిజాలు ఈ రకంగా ఉంటే కొన్ని లక్షల మంది జీవితాలు బాగు చేసినటువంటి వ్యక్తిని ఈ రకంగా నిర్బంధిస్తారా మీరు? ఇవాళ ఈ వాస్తవాలు, ఇటువంటి కఠోరమైనటువంటి నిజాలన్నీ తెలుసుకుని రాష్ట్ర ప్రజలందరూ కూడా గుండె పగిలేడుస్తూ ఉన్నారు. ఆవేదనతో కొన్ని వేల మంది ఈ రోజున రోడ్లపైకి వస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఇటువంటి భయంకరమైనటువంటి నిజాలు వాళ్ళకి తెలుస్తున్నాయి. ఎంత అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధించారో వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉన్నారు. I challenge the A P C I D. ఈ డాక్యుమెంట్స్ తప్పు అని రుజువు చేసే ధైర్యం మీకుందా? I challenge the A P chief minister Jagan Reddy. నిన్నేదో ఎక్కడో సభ పెట్టి ఏదో రకరకాలుగా మీ ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి. మీకు దమ్ముందా? మొన్న మేము విడుదల చేసినటువంటి ముప్పై ఐదు documents, not one or two, I have released thirty five documents on behalf of my party. ఇవాళ ఇంకా కూడా నేను విడుదల చేస్తా ఉన్నా. మీకు ధైర్యం ఉందా నీలం సాహ్ని గారిని పిలిచి విచారించడానికి? ఆవిడ చెప్తారు నిజాలు. పిలవండి నీలం సాహ్ని గారిని. మీ మీ ముఖ్యమంత్రి గారి కను సైగతో వచ్చేస్తారు కదా. మీ ముఖ్యమంత్రి గారికి అత్యంత ఆప్తురాలు కదా. ఏరి కోరి చీఫ్ సెక్రటరీగా నియమించుకున్నారు. చీఫ్ సెక్రటరీ టర్మ్ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా చాలా గొప్ప పదవి ఇచ్చారు. మీరు పిలిస్తే వచ్చేటటువంటి మనిషి, మీరు పిలిస్తే పలికేటటువంటి మనిషి నీలం సాహ్ని గారు. పిలవండి సార్. అయ్యా సంజయ్ గారు పిలిస్తే ఆవిడ చెప్తారు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏ రకంగా ఏర్పాటైందో, ఆవిడ ఎన్ని జీవోలు ఇచ్చారో, ఆ జీవోలకు అనుగుణంగా government of India incorporation certificate ఏ విధంగా ఇచ్చిందో నీలం సాహ్ని గారు చెప్తారు.
కార్పొరేషన్ ఏర్పాటుకి డబ్బులు ఏ రకంగా ఇచ్చారో అజయ్ కల్లాం రెడ్డి గారు చెప్తారు, మీ ప్రభుత్వ ప్రధాన సలహాదారు, నిత్యం ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీసులో తిరిగేటటువంటి వ్యక్తి. ఆయన అడగండి, అయ్యా నీలం సాహ్ని గారు జీవోలు ఇచ్చారంట కదా, మరి ఆవిడకి ఆ జీవోలు ఇచ్చిన తర్వాత ఆ ఏర్పాటుకి కావాల్సిన డబ్బులు కూడా మీరే ఇచ్చారంట కదా సార్ అని అడగండి. ఆ రెండు పనులు మాత్రం మీరు చేయరు. ప్రేమచంద్రారెడ్డి గారిని అడగరు, నీలం సాహ్ని గారిని అడగరు, అజయ్ కల్లాం రెడ్డి గారిని అడగరు, వీరెవ్వరిని ఏమీ అడగరు పాపం. కానీ చంద్రబాబు నాయుడు గారిని దోషిగా చిత్రీకరిస్తారు. కాబట్టి ఈ వాస్తవాల్ని దయచేసి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి. ఏ విధంగా అయితే జీవో నెంబర్ ఫార్టీ సెవెన్ వచ్చిందో, జీవో నెంబర్ ఫార్టీ ఎయిట్ ఏ రకంగా వచ్చిందో, incorporation certificate government of India నుంచి ఎప్పుడు వచ్చిందో, ఇటువంటి వాస్తవాలన్నీ దయచేసి అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలండి మీరు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం జూన్ జూన్ ఎనిమిది రెండు వేల పద్నాలుగున ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చేసిన వెంటనే ఆయన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రెండు నెలల్లోనే ఆయన ఏ రకంగా పని ప్రారంభించారో అర్థం చేసుకోండి. అది అర్థం చేసుకోండి మీరు. దయచేసి నేను ప్రజలను కోరుతున్నా. అంటే ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ప్రజలకు ఏ రకంగా మంచి చేయాలి, ప్రజల్ని ఏ రకంగా ఇంకా బాగు చేయాలన్న ఆలోచనలే. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రెండు మూడు నెలల్లోనే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ విధంగా ఉంటే, ఏది ఈ జీవో నెంబర్ ఫార్టీ సెవెన్ మనం విడుదల చేసి ఒక స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేద్దాం అన్న విధంగా ఆయన ఆలోచనలు ఉంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయండి? వచ్చి రాగానే వచ్చిన మొదటి రెండు మూడు నెలల్లోనే ఇసుక ఆపేశాడు ఈయన. ఎందుకంటే ఇసుకలో మింగటం మింగటానికి అప్పుడే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి? జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రెండు మూడు నెలల్లో ఏం చేశాడు? ఇసుక ఆపేశాడు. ఆపేసి ఇసుకలో మింగటం మొదలుపెట్టాడు. చంద్రబాబు నాయుడు